సంసారం అనే సాగరాన్ని ఈదడానికి ఒక్కొక్క వ్యక్తిది ఒక్కొక్క రకమైన జీవన పోరాటం. ఇక్కడ ఆ రకంగా బ్రతుకుదెరువు కోసం జీవిత పోరాటం సాగిస్తున్న ఒక కుటుంబాన్ని మనం చూద్దాం. వీళ్ళు పానీపూరి చేసి అమ్ముతారు. మనం బండి మీద పానీపూరి తింటాం కదా, పానీపూరిని అందరు చాలా మంది ఇష్టపడతారు. కాక దాని వెనకాల ఎంత శ్రమ ఉన్నది, వీళ్ళు ఎంత కష్టపడితే మనం ఆ పానీపూరి తినగలుగుతున్నాం అనేది మనం ఈరోజు చూద్దాం. ఈ పెద్ద మనుషులు యూపీలోని నోయిడా నుండి వచ్చిండ్రు. వచ్చి 15 సంవత్సరాలు అవుతున్నదట. వీళ్ళు ఉదయం 4 గంటలకి నిద్ర లేస్తారు.
4 గంటలకు లేస్తారా? 5 గంటలకు లేస్తారా?
లేచి ఈ పిండిని కలిపి పెట్టుకుంటారు.
4 గంటలు
ఇవి పానీపూరిలో తినే పూరీలు ఇవి.
4 గంటలకు లేస్తారా?
వాళ్ళు ముగ్గురు చేస్తున్నారు అవే.
పిండి కలిపి నానబెట్టుకొని ఇంట్లో చేస్తారా?
ఈ 4 గంటలకు లేచి ఈ పిండిలో ఇంకా బొంబాయి రవ్వ, అందులో కలిపేటి ఏవో సోడా ఇట్లా కలిపేటి ఏవో కలుపుతారట. కలిపి ఒక గంట సేపు నానబెడతారట. నానబెట్టి తర్వాత ఇగో చిన్న చిన్న గోళీల్లాగా ఉండలు చేసి పెట్టుకుంటారు.
నాన్నకి ఎంత ఏజ్ ఉంటుంది? అమ్మకు నాన్నకు?
చేసి పెట్టుకొని ఇగో ఇట్లా కూర్చొని చిన్న చిన్న పూరీలు చేస్తారు. ఇట్లా పూరీలు మొత్తం పిండిని పూరీలు చేసి పెట్టుకొని తర్వాత వీటిని నూనెలో వేసి కాల్చుకుంటారు.
పైన డిబ్బా ఉంటుంది కావచ్చు. 70.
70 ఉంటుంది.
ఇవి రోజు వీళ్ళు ఉదయం 4 గంటలకు లేచి 3 కిలోల పిండి రోజు తడిపి పెట్టుకుంటారట. 3 కిలోల పిండి పానీ పూరీలు చేస్తారు అన్నట్టు వాళ్ళు. చేసి అందులోకి వాళ్ళు కూరకు ఆలు, పచ్చి బఠానీ, ఆనియన్ అవి కట్ చేసి పెట్టుకొని బఠానీ ఉడకబెట్టి అందులోకి కూర, పానీ కూడా చింతపండు నానబెట్టి అందులో అవసరమైన సామాన్ల వస్తువులన్నీ వేసి పానీ తయారు చేస్తారట. ఇప్పుడు వీళ్ళు ఇవన్నీ మొత్తం చేసుకున్నాడు అయిన తర్వాత ముకుడులో వీటిని నూనె పోసుకొని కాల్చుకుంటారు.
మీ ప్రాపర్ ఎక్కడ అజయ్?
అవి ఎండిపోకుండా ఏం చేస్తారంటే వాళ్ళు అట్లా ఒక షీట్ లాంటిది, అది క్లాత్ అయితే కాదు, ఒకలాగా ఉన్నది అది, ఒక కవర్ లాగా, దాంట్లో ఇవి వేస్తారు.
యూపీలో ఎక్కడ? నోయిడా, ఢిల్లీయా?
మళ్ళీ ఇది నిండంగానే దాని మీద ఇంకొకటి వేస్తాడు, ఇంకో షీట్ వేస్తాడు, వేసి అందులో వేసి పెడతాడు. ఎందుకంటే ఒకదాని మీద ఒకటి వేయడం వల్ల ఏమవుతుంది, మొదలు చేసినవి ఎండిపోకుండా ఉంటాయట. ఇవి కనుక ఎండిపోయినాయి అంటే అసలు పొంగయట. అందుకని చాలా జాగ్రత్తగా అట్లా చేసి పెట్టుకుంటారు. చూడండి, వీళ్ళు ముగ్గురు అందులో వేస్తుంటారు ఆ ముకుల్లో. ఆ అబ్బాయి అగో అట్లా అనుకుంటా కాలుస్తుంటాడు అజయ్. అసలు చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది, ఎంత బాగానో వాళ్ళు అదొక ఆర్ట్ లాగా కాలుస్తుంటాడు. ఈ చేసుకున్నవన్నీ అట్లా కాల్చుకుంటారు. అట్లా కాల్చుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి ఆ కూర అవన్నీ తయారు చేసుకుంటారు. ఉదయం 4 గంటలకు లేచిన దగ్గర నుండి 4ంటి వరకు అన్నీ రెడీ చేసుకొని 4 గంటలకు బండి మీద అన్నీ పెట్టుకొని ఆ కూర, ఈ పూరీలు, మంచినీళ్ళ బిందెలు, గ్లాసులు, అవసరమైన అన్ని ప్లేట్స్ గిన్నె అన్నీ పెట్టుకొని 4 గంటలకు పోతారు. అక్కడ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటారు. మళ్ళీ రాత్రి 10, 10:30 అవుతుంది పాపం. ఉదయం 4 గంటలకు లేచిన దగ్గర నుండి రాత్రి వరకు ముగ్గురు కష్టపడి పనిచేస్తారు. ఆ పెద్ద మనుషులు 70 దాటి ఉన్నారు వాళ్ళు.
ఇట్లా పెట్టడానికి మీరు ఏమేమి తయారు చేస్తారు?
అయినా ఇప్పటికీ పని చేయక తప్పుతలేదు వాళ్ళకు.
ఇట్లా సూపు,
వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, ఇంకొక పెద్ద అబ్బాయి కూతురు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ ఉన్నారట. ఈ అజయ్ ఈ అబ్బాయి వీళ్ళతోటి ఉన్నాడు.
చింతపండు పులుసు, ఆలు కర్రీ కూడా చేస్తారా?
ఒకరొకరు ఎందరినో మోసాలు చేసి వేల కోట్లు సంపాదించుకుంటున్నారు కడుపులో చల్లగదలకుండా కూర్చొని.
పొటాటో చేస్తారా?
కానీ పాపం వీళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారు ఉదయం నుండి సాయంత్రం వరకు. ఆ తయారు చేసుకునేవన్నీ ఈ బండిలో పెట్టుకొని పోయి ఆ రోడ్డు మీద పెట్టుకొని అమ్ముకుంటారు. వీళ్ళకి ఇక్కడ రేషన్ కార్డు కూడా లేదు పాపం.